హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో హెల్తీగా ఏదైనా breakfast చేయాలి అంటే అప్పటికప్పుడు చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే వెజిటేబుల్స్తో ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఉత్తప్పం చేశారంటే వీటికి పక్కన చట్నీ కానీ కర్రీ కానీ ఏది అవసరం లేదండి, ఇలానే తినేస్తారు. పిల్లలకి లంచ్ బాక్స్గా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. సూజీ అంటారు కదా, దాన్ని ఒక కప్పు వేసుకోవాలండి. అలాగే అదే కప్పుతో అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లడుతుంటే పర్వాలేదు, మామూలుదైనా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్కి సరిపడా ఉప్పు వేసేసుకొని ఈ పెరుగు రవ్వ అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. పెరుగు కొంచెం చిక్కగా ఉందనుకోండి అరకప్పు వేసుకోండి. ఒకవేళ పెరుగు పల్చగా ఉంటే కనుక ఒక కప్పు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ రవ్వ బ్యాటర్ అనేది మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలన్నమాట. దీన్ని బట్టి మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే అరకప్పు మీద ఒక 2 టేబుల్ స్పూన్ అన్ని వాటర్ పట్టాయండి. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇది ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఎందుకంటే రవ్వ అనేది బాగా నానాలి కాబట్టి. అంతలోపు మనము కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నాను. పచ్చి శనగపప్పు, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. శనగపప్పు అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తింటున్నప్పుడు పళ్ళకు తగులుతూ టేస్ట్ బాగుంటుంది కాబట్టి వేసాను. అలాగే పచ్చిమిర్చి సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకును కూడా కొంచెం తరుక్కొని వేసుకోవాలండి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి ఆయిల్లో కొంచెం చిటపటమనాలన్నమాట. ఇలా కొద్దిగా ఇది కూడా ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, మరీ ఎక్కువ కుక్ అవ్వద్దండి. ఒక 50% వరకు కుక్ అవ్వాలన్నమాట ఉల్లిపాయ. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా 50% వరకు కుక్ అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర వెజిటేబుల్స్ ఇవే అని కాదండి, ఏవి ఉంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ని ఇలా సన్నగా తురుముకున్నాను. అలాగే కొద్దిగా క్యాబేజ్, వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా క్యారెట్ని అయితే తురుముకోండి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మాత్రం మీరు ఆల్రెడీ రవ్వలో వేశారు కాబట్టి చూసి వేసుకోండి, తక్కువే వేసుకోండి, తర్వాత చూసి కూడా వేసుకోవచ్చు. మీరు దీంట్లో పాలకూర వేసుకోవచ్చు అండి, మెంతికూర వేసుకోవచ్చు, ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు, బీన్స్ కూడా వేయొచ్చు. బీన్స్ ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ లేదు కాబట్టి వేయలేదు. మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే అది వేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఒక 10 మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకున్నాక మరీ మెత్తగా అవ్వద్దండి, ఇవి జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఒక 50% వరకు కుక్ అయితే సరిపోతుంది. రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు రవ్వ బ్యాటర్ని చూద్దాము. ఈ రవ్వ బ్యాటర్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మిక్చర్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలన్నమాట. అది చల్లారినాక మాత్రమే వేసుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోవద్దు. చూడండి, మనం చేసిన బ్యాటర్ ఇంకొంచెం తిక్కుగా అయింది కదా, గట్టిగా. ఇప్పుడు కూడా మీరు వాటర్ని చూసి యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఇది వేసుకున్నాక కలిపి చూసి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ లూజ్గా ఉండొద్దు, అలా అని మరీ గట్టిగా ఉండొద్దు. మనకి ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాక నేను ఇక్కడ ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసానండి. అది మీకు చూపించలేదు. చూడండి, ఇలా గట్టిగా ఉన్నందుకు వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ప్యానే ఉంది కదా, అదే పెట్టేసుకొని అది వేడయ్యాక దాంట్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి, 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లోకి మనము దీన్ని స్పూన్తో తీసుకొని మరీ సన్నగా వేయొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. ఉత్తప్పం ఎలా ఉంటుంది ఆ విధంగానే వేసుకోవాలన్నమాట. స్పూన్తో వేసుకున్నాక ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ సన్నగా వేసారనుకోండి తీయడానికి కొంచెం కష్టం అవుతుంది. అలా అని మరీ మందంగా వేసారనుకోండి లోపల ఉడకదు. కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఉత్తప్పంలాగా వేసుకోండి. ఒకవైపు బాగా ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక మూతబెట్టి నెక్స్ట్ రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు వేసుకున్నాక కూడా మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల వెజిటేబుల్స్ మనం 50% వరకే కుక్ చేసుకున్నాం కాబట్టి ఈ టైంలో బాగా వేగిపోతాయి. మీరు కావాలంటే ఇక్కడ ఆయిల్ని మళ్ళీ వేసుకోవచ్చండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. డైట్ చేసే వాళ్ళైతే ఆయిల్ వేసుకోకున్నా పర్వాలేదండి, 1 టీ స్పూన్ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూడండి, ఇలా రెండు వైపులా వేగినాక దీన్ని తీసి ప్లేట్లోకి వేసేసుకోవడమే. నెక్స్ట్ అదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఆయిల్ కూడా వేయలేదండి, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. మీరు డైట్ చేసే వాళ్ళైతే ఆయిల్ 1 టీ స్పూన్ ఆయిల్తోనే మనకు ఉత్తప్పం రెడీ అయిపోతుంది. టేస్ట్గా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ మనకు అందుతాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్గానే కాదండి, ఈవినింగ్ టైంలో టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి, ఆఫీస్ నుంచి వచ్చే వరకు కూడా చేసి పెడితే చాలా healthy. ఒక్కటి తిన్నా సరిపోతుందండి. నైట్ డిన్నర్లో కూడా తినొచ్చు. దీనికి ఎలాంటి చట్నీ సాసు అవసరం లేదు. మీరు కావాలంటే టమాటా సాస్ పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా ఇలానే తినేయొచ్చు. ఎందుకంటే దీంట్లో మనము అన్నీ వేసాము, వెజిటేబుల్స్ అలాగే ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుతాం.